భారతదేశంలో ఎయిటీ పర్సెంట్ ప్రజలు వ్యవసాయం మీదనే ఆధారపడుతూ ఉంటారు. అయితే వ్యవసాయం దిగుబడి ఎక్కువ రావాలి అని, ఎక్కువ బస్తాలు పండాలని వాళ్ళు బయట దొరికే ఏదైతే బీస్ బీస్ యూరియా, అలాగే డిఏపి, అలాగే గుళికల మందులు, ఫటేరా ఇలా చాలా వాడుతూ ఉంటారు. కెమికల్ మందులు చాలా వాడుతూ ఉంటారు. అలా వాడి భూమిని కలుషితం చేసేస్తున్నారు. పూర్వకాలంలో మనం ఒకసారి చూసుకుంటే మన పూర్వీకులు భూమిని లఘు పెరగడానికి లేకపోతే ఎక్కువ బస్తాలు పండడానికి, భూమి ఆరోగ్యంగా ఉండడానికి ఆవుల యొక్క పెండలు, అలాగే మేకలు గొర్రెల యొక్క పెండ, అలాగే కొంతమంది టేకాకులు, ఇంకా వే వేరే వేరే ఆకులు వేసి భూమిని లఘు రావడానికి, ఆరోగ్యంగా ఉండడానికి పనిచేసేవాళ్ళు, అంటే వాడేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో చాలామంది ఏంటంటే కెమికల్ బాగా వాడడం వల్ల భూమి అనేది విషపూరితంగా మారిపోయింది. అందుకే పోయిన సంవత్సరం పండిన పంట అంతా ఈ సంవత్సరం పండకపోతుంది. అలాగే ఎక్కువ దిగుబడి రాకపోవడం వల్ల రైతు కూడా నష్టపోతున్నాడు. అలాగే పెట్టుబడులు ఎక్కువ అవుతున్నాయి, దిగుబడి తక్కువ అవుతుంది. పొలానికి వేసే పెట్టుబడి ఎక్కువ అవుతుంది, దిగుబడి తక్కువ అవుతుంది. అలాగే ఈ కెమికల్ వాడడం వల్ల ఏంటంటే మనిషికి లేనిపోని రోగాలన్నీ వస్తున్నాయి. ఒకప్పుడు షుగర్ ఎవరికో వస్తుండే, వంశంలో ఎవరికైనా ఒకళ్ళకు ఉంటే వస్తుండే. కానీ ఈ రోజుల్లో సర్వసాధారణంగా పది సంవత్సరాలకే షుగరు, హార్ట్ అటాకు, బీపీ ఇవన్నీ వస్తున్నాయి. అన్ని రోగాలు రావడానికి మెయిన్ కారణం మనం సరైన పంటకు ఒక సరైన పోషకాహారం ఇయ్యకలే ఇయ్యలేకపోవడమే. అయితే ఇక్కడ కనబడుతుంది ఏంటంటే న్యాచురల్ అగ్రికల్చర్ ప్రొడక్ట్. ఆవులు, బర్రెలు, గొర్రెల పెండలు, అలాగే టేకాకుల ద్వారా మన పూర్వీకులు ఎలా పొలానికి లఘు వచ్చే విధంగా చేసేవాళ్ళు, ఆ రకంగానే ఇది న్యాచురల్గా కెమికల్ లేకుండా ఉన్న ప్రొడక్ట్స్ అన్నట్టు. వీటి వల్ల గొ గొలకలు అనేవి వరి గొలకలైనా ఏ ధాన్య గొలకలైనా బలంగా వస్తాయి. అలాగే ఎక్కువ రావడానికి పనిచేస్తుంది. అలాగే దిగుబడి ఎక్కువ వస్తుంది. మన పెట్టుబడి తక్కువ ఇవ్వగలము, తక్కువ పెట్టుబడి అవుతుంది, ఎక్కువ దిగుబడి వస్తుంది. బస్తాలు అనేవి ఏదైతే మనం బస్తాలు జోకిపిస్తామో అవి లూజ్ బస్తాలు కావు. అంటే ఇత్తు అనేది, విత్తనం అనేది చాలా బలంగా ఉంటుంది. అందువల్ల బరువుగా ఉండడం వల్ల లూజ్ బస్తాలు అనేవి కాకుండా ఉంటాయి. మరి ఇవి ఏం పని చేస్తాయి? ఈ ప్రొడక్ట్ అనేవి ఏం పని చేస్తాయి అంటే ఇది మొక్క యొక్క ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉంచుతూ మొక్క పెరుగుదలకు సహాయపడుతుంది. ఇది మొక్క యొక్క వేర్లను అభివృద్ధి చేసి భూమిని భూమి ఖనిజాలను వేర్ల ద్వారా మొక్కకి అందించే విధంగా సహాయపడుతుంది. పూత పూత రాలకుండా ఉండడానికి, అలాగే పూత ఎక్కువగా రావడానికి సహాయపడుతుంది. గింజలు గట్టిపడి బరువు ఉండేలా చేయును. తాలు రాకుండా చేసి పంట అధిక దిగుబడి వచ్చేలా చేస్తుంది. ఇది ప్రతికూల వాతావరణ పరిస్థితులను తట్టుకునే విధంగా సహాయపడుతుంది. మొక్కల వేర్లు మరియు కాండము బాగా అభివృద్ధి చెంది మొక్క పెరుగుదలకి సహాయ భూమిలోని పిహెచ్ లెవెల్ను కమి క్రమబద్ధీకరిస్తుంది. అంటే నేలలోని ఆమ్ల శాతాన్ని మరియు ఉప్పు శాతాన్ని తగ్గించి భూమి యొక్క ఆరోగ్యంగా ఉండే విధంగా సహాయపడుతుంది. భూమి భూమి యొక్క కా భూమికి కావాల్సిన పోషకాహారాలను అందిస్తుంది. భూమిలో ఉండే మంచి సూక్ష్మజీవులను యాక్టివ్ చేస్తుంది. ఇది నేలలోని నీటిని ఎక్కువ కాలం నిలుపుదల చేయును. పంట దిగుబడి ఎక్కువగా వచ్చే విధంగా చేస్తుంది. గింజలు బరువుగా ఉండి తాలు రాకుండా చేస్తుంది. అలాగే ఇది తెల్లదోమ, సుడిదోమ, రసం పీల్చే పురుగు, ఆకు కత్తిరించే పురుగును మొదలగు వాటిని నియంత్రిస్తుంది. ఇది లార్వా, ఫంగస్, వైరస్లను నియంత్రిస్తుంది. అంతేకాకుండా ఏదైతే ఇప్పుడు వస్తున్న కెమికల్ మందులు వాడడం వల్ల వస్తున్న షుగరు, బీపీ, ఇంకా వేరే వేరే రోగాలను నియంత్రించడానికి, అంటే రోగాలు రాకుండా ఉండడానికి కూడా చాలా సహాయపడుతుంది. ఎందుకంటే మనం ఆర్గానిక్ వాడడం వల్ల ఎలాంటి రోగాల బారిన పడకుండా మనం ఉంటాం. Right friends, thank you, thank you, thank you.